నేను చెప్పు.
ఆ పేరు కూడా మార్చి వేరే పేరు పెడుతున్నా.
ఏడు
పాపిష్టి ముండా, ఏంటి బ్రతికేది ఇది? కాదురా, ఇది పుట్టింటి ఎట్ట పుట్టింటే మనకేమిరా? అత్తగారింటికి వచ్చినాం, మొగుడు చెప్పినట్టు వినల్లా.
అయ్యో
సారీ ఎంగళరెడ్డి, మొగుడు చెప్పినట్లనే వినల్లా, పెద్దవాడు మామ చెప్పినట్లనే వినల్లా.
ಇಲ್ಲ. ఆ
దీనికి ఇష్టానికి బతికేస్తుంది,
ఆ
గోయిందులు పెడుతుంది దాచిన. ఏమే పెళ్ళ పెళ్ళ దానికి రాగవ నీకు?
ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ పోతున్నారు?
చూడరా పాపం చూడరా, ఎన్నాకలు చూడు అట్లా చూసు.
రే, ఈ మాయలాడికి కష్టపడి పెట్టినాం, ఊరికి ఉత్తరాన తాటి ఆకలి గుడిసి కాపురం పెంచినాం. అయినా కానీ దాని మనసులో నీకై నీ పైన ఏమన్నా ప్రేమ ఉందో లేదో ఒక చిన్న పరీక్ష పెట్టి కనుక్కుందాం. రే చూడరా, నీ భార్య ఎట్లుందిరా? ఎట్లున్నది? చూసేదానికి చక్కని చుక్కలాగా ఉన్నది, కడిగిన ముత్యములాగా ఉన్నది. ఇట్లాంటి దాన్ని వదులుకునే దానికి నీకు మనసు ఎట్లా వస్తుందిరా గుడ్డిరా కొడుక?
దానేనా లోకి దా దా
అర్థమైంది కదరా? నడిజవులు జరుగుతాడంటే గుడ్డోడని అర్థమైంది కదా మీకు?
దా ఇడికే దా.
ఈ మాయలాడికి ప్రేమతో నీ ప్రేమ కలాపాలు చూపించాల. నీ భార్యను వాళ్ళ తల్లిదండ్రులు ప్రేమతో ఎంతో బాగా చదివించినారు.
ఈడికి పట్టుకురా పోతే గమ్మన వచ్చింది.
ప్రేమతో మాట్లాడుతుంది, ఇంగ్లీష్లో మాట్లాడుతుంది, ఇంగ్లీష్లో రాస్తుంది, ఇంగ్లీష్లో చదవగల సామర్థ్యత కలిగినది నీ భార్య. నీకు మాత్రమే తక్కువరా? నిన్ను ఆడాయినా చదివి చదివిస్తే ఇట్లా ఇక్కడ అక్కడ ఇక్కడ ఉండే లోకల్ ముండా కొడుకులంతా నేను చెడగొడతారని నిన్ను ఫారిన్ కంట్రీలో చదివించిన.
ఏం లబ్బు.
అంటే
<laughs>
అదే ఇంగ్లీష్ చదువులు వచ్చినప్పటి నుంచి అమ్మాయిలకు అదేందో ఇచ్చి చెప్తే, పువ్వు ఇచ్చి చెప్తే ఏందో చెప్తారన్నే.
I love you.
అంతే కరెక్ట్గా చెప్పు.
I love you. I love you.
అది నా కొడుకురా నువ్వు.
డబ్ల్యూ
ఆ మాట చెప్పు.
డబ్ల్యూ.
ఆ మాట చెప్తే నీకు నీ పిల్లలకి నీ పైన ప్రేమ కలుగుతుంది. నా కొడుకు పువ్వండి.
అదంతే, దాని గురించి పట్టించుకోద్దండి.
అలా భార్య
పక్కకు రా.
భార్య I love you please.
అటు జరుగు. ఎలా కొడతా నిన్న.
భార్య I love you please. శోభనం జరిగింది ఎన్నాళ్ళు చోకలేదు పుస్తకమే ప్లీజ్ నువ్వు
ఇంట్లో పడతావా? ఇంట్లో ఎట్లా దాంటి ఏమంటే లేసిందే.
సరే నా బతుకు వేస్ట్.
ఏమిరా నీ బతుకు వేస్ట్.
ఆ మిర్చి మీద పోయి కాలేదు కూతురునే అలా నమ్మకాన్ని పుట్టింది.
ఎందుకు? ఎలా I love you చెప్పినా కానీ పువ్వు పెరుక్కొని నీ మగాన్ని కొట్టిందా? విశ్వాసం లేని గ్యాడిది. ఏమిరా కాదు,
అన్నీలే
ఇది చాలా నంగనా చరిత్ర.
వచ్చా
నోట్లో తిట్టుకునే మాటలకు ఊరేసుకుందాం అనిపిస్తుంది.
అన్నీలే
నే దాని కాదులేవు
అందిలే
వేసుకోండి నువ్వు నీ కొడుకు ఇద్దరు వేసుకోండి.
ఇదేమి
తింటావా?
అయ్యి పోయి
మే తింటున్నాను.
ఎలా ఆయన మళ్ళీ వేసుకునేది.
మేమేలా వేసుకుంటేది? దాని తోడుకు నువ్వు ఇద్దరు పెట్టి ఇద్దరు కలిసి ఒకే తాడేసుకుని మీరు ఊరి పెట్టుకోతాయండి.
మీరు ఇద్దరు వేసుకోండి, మీరు ఇద్దరు వేసుకోండి.
అయిపోయింది ఆత్మ
ఎవరు కాదని
ఆ కోడాలు చెప్పిన మాట వినకపోతే ఎవరైనా కొడతారు, తిడతారు.
ఓ ఏమన్నా చెప్పేది నువ్వు ముందు నుంచి వాళ్ళ బతుకులు ఈ బతుకు ఈ బతుకు కాదు.
ఆ భక్తులైతే ఆడే ఉండాలి, మా ఇంటికి వాళ్ళు వచ్చింది వాళ్ళు చేసుకోవాలి.
నువ్వేం చేసుకోవాలా? నిన్ను అడుక్కుంటే నువ్వు అడుక్కొని పోయింది గతి లేక ఇక్కడ. అమ్మ వచ్చి వాళ్ళ అమ్మ వచ్చి నిన్ను అడుక్కు,
నువ్వు బాగానే చేయించాడుకున్నావు కోడాల సంసారం.
నువ్వు వాళ్ళ అమ్మ వచ్చి నిన్ను.
ఏ నీ మాట వినలేదంటే పువ్వు పెరుకుని మొగుడు నుంచి కూడా చూడకుండా పువ్వు పెరుకుని మగాన్ని కొట్టిందంటే ఇట్లాంటి దానిపైన జాలి కరుణ చూపించకూడదు. పెద్దోళ్ళు ఏం చెప్పినారంటే ప్రేమతో సాధించలేనిది బలంతో సాధించాలి.
అవునా?
ఏ అది నీ పెళ్ళామే, దానికి మొగుడు నువ్వు, దాని మీద నీకున్న అధికారం ఎవరికి లేదు. పో, బలాత్కారం ఏదైనా కానీ నువ్వు అనుకుని సాధించిపో, నేనుండా పో, జోరుగా పో, జోరుగా పో, పోరా. ఎగలింది మగోడా నువ్వు? ఏంది మగోడు?
కాదు నాగమ్మ, నాగమ్మ చిన్నమ్మ అట్లా కొట్టద్దమ్మ, తిక్కలోడు పాపం.
ఏమిరా కొడుతువా?
నీకే చెయ్యిలు నొప్పులు పుడతాండాయి.
పెళ్ళాన్ని కొడుతువా? ఒకటేసువా రెండేటేసువా? రెండేట్లకి వేసేస్తువా? మరి నీ పెళ్ళాన్ని కొట్టింటే అదే ఆడసల్లగా నువ్వు ఏడుస్తాడవా?
బాగా
భాగము ఎవరికైనా దాసరముండా ఇట్లాంటి మొగుడు ఎప్పుడు దొరికేలే నీకు. నువ్వు ఏడుస్తావని నీ ఏడుపు నా కొడుకు ఏడుస్తాడు. అంత బాధ్యత కలిగిన మొగుడు వీడు. ఎందుకు కుట్టినావు లేదా?
కోరిక
కుట్టినావు కదా, కుట్టినావు కదా.
కోరిక.
ఎంత పొరపాటు చేస్తారా? నా కొడుకు పెళ్ళాన్ని కొడతాడో లేకపోతే దాని దగ్గర ఏట్లు తింటాడో అని నమ్మకం లేక ఆమెకి మలుకుంటారా? రై ఇంకొకసారి ఇంకొకసారి ఈ తండ్రి కన్నులు చల్లబడేట్లా, నీ పెళ్ళాం వీపు పగిలిపోయేట్లా పో, పోరా, నేను పో, జరగమా.
ఈడు మగోడు
ఆ ఇప్పుడు చూస్తాడు కన్ను ఇడుచుకొని.
గాడి గాడి
డాడీ
పల్సర్ గాడి
కాదురా, పెళ్ళాన్ని కొట్టినావేమరంటే ఏ చేస్తుంటివే? అది మెందెక్కి మరి కొడుతుంది. ఏమిరా నీకు సిగ్గు లజ్జ లేదా, రోసం పాసం లేదా? పౌడర్ అయింది భయపడిపోయినాడు. ఏదైనా ముక్కు శాసలు ఎక్కువ ఉంటా. రాయ్, ఈ మాయలాడికి ఇన్ని కష్టములు పెట్టినాం, ఇన్ని నరకములు చూపించినాం. దీని బ్రతుకు ఏడ్చుకొచ్చి బజారులో బట్ట బయలు చేసినా కానీ దీని దగ్గర ఆ దాచిన నామాలు కడిగించలేకపోతున్నాం కదరా. ఏమి చేస్తే నామాలు కడిగించవచ్చు? ఒక చిన్న ఆలోచన చేసి చెప్పురా.
ఒకటే మార్గము, మగవాళ్ళకి మగవాళ్ళు మడిగిస్తుంటారు, ఆడవాళ్ళకి ఆడవాళ్ళు మడిగిస్తుంటారు.
ఏమది వింటారు?
ఇప్పుడు మామని పిలిపించి ఆ బాబుని ఆ బాబుని మామకు అప్పచెప్పు. మామ మా
సబాస్రా పిల్లరా, మిమ్మల్ని పిల్లరా.
ఏమన్నా బాబు నా మాట
ఏం నేను నవ్వుతాను, యాళ్ళు నవ్వుతాను అదే యాడ్రా
బాగా పూజ పెడుతున్నది.
పూజ పెట్టిరా? ఎవరు నీ పెళ్ళ పూజ పెట్టినా?
ఈ పూజకి ఎట్లా ఉన్నామంటే పొద్దున్న ఒక పూజ ఉంది.
అయ్యో.
అవునా పూజ అట్ట
భార్య, ఈ మాయలాడికి నేను ఎంత చెప్పినా నా మాట వినలేదు దేవి.
ఎవరే ఇది నీ మాట అన్నది ఇదే.
మన చిన్న కోడలు, దాని దగ్గర నీవైనా ఆ దాసిన నామాలు కడిగించి అట్టి నామాలు కట్టించి శివ శివాని శివుని తెలుపు చేయమదేవి.
ఓహో సరేనాదా, పోండి మీరు.
జాగ్రత్త.
వసర కోడలా? ఏయ్
దండమత్త పది వేలు దండమే నాగమ్మ. నాగమ్మ. నన్ను పిలిచిన పదవేమత్త నాకు తెలపమ్మ. అత్త నాగమ్మ. అత్తమ్మా, నన్ను పిలిచిన పల్లెలు అలాగే తెలపండి అత్తగారు.
అమ్మ చిన్న కోడలా, అమ్మ వినవే నా చిన్న కోడలా, నా చిన్న కోడలా, ఆ చిలక పోతామా.
అత్తమ్మా, ఏమిటత్తా?
అమ్మ నాద మాటలే హాలకంచావే గోలగొండలోన అమ్మ నా చిన్న కోడాల. ఏయ్, యాళ్ళు లోపుతానది యాలద్దే. నా చిన్న కోడలే ఎక్కడి గోవిందా దాసరమాట పర్వాలేదే. నువ్వు పుట్ట పెట్టేనా పొత్తుకుంటేనా శివనే తలవలనే అమ్మ నా చిన్న కోడాల.
అత్తమ్మా.
ఏమాత్రమా దాసనామాలు అక్కడికేసి శివశరణమైన శివం తలవమ్మా.
అత్తగారు.
ఏమే?